నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ఎన్ని కేసులు పెడతావో పెట్టు, అధికారంలోకి రాగానే లెక్కలు తెలుస్తాం. సోమిరెడ్డి. పొదలకూరు మండలం ముదిగేడులో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ పొదలకూరు సిఐ రాంబాబు నా ఊరికి చెందిన టీడీపీ నేత అలుపూరు శ్రీనివాసులను అసభ్య పదజాలంతో తిట్టడం సరికాదన్నారు. అదేవిధంగా ఎన్ని కేసులు పెడతావో పెట్టుకో, టీడీపీ అధికారంలోకి రాగానే అన్నీ గుర్తు పెట్టుకుంటామన్నారు. సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు, పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షుడు తలచీరు మస్తాన్ బాబు, అక్కేం సుధాకర్ రెడ్డి, వెన్నుపూస శ్రీనివాసులు రెడ్డి, పులిపాటి వెంకటరత్నం నాయుడు, జి మల్లి, షేక్ జమీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
నిన్న సిఐ పిలిపించి అవతల ఏదో కంప్లైంట్ ఇచ్చారంట, ఇళ్ల మీద జెండాలు, వాళ్ళ ఇళ్ల మీద కాదు. సిఐ పిలిపించి, ఎందుకంటే ఆ నావూరుపల్లిలో జరిగిన ప్రోగ్రాం చూసి అతనికి నిద్రపట్ల, పిలిపించి బూతులంట, బూతులు. ఒక దళితుడు. నేను అడిగాను, నిన్న సాయంత్రం నేను ఫోన్ చేశాను, రాంబాబు జాగ్రత్త, నువ్వు తప్పుడు కేసులు నా మీదే పెట్టారు, పెట్టుకో. సేనయ్య సేనయ్య మాకు రైట్ హ్యాండ్, ఈ సేనయ్యనే ఇంపార్టెంట్ నాయకుడు. పిలిపించి బూతులంట, బండ బూతులంట. నాకు చెప్పగానే ఫోన్ చేశా, జాగ్రత్త, జూన్ నాలుగు వస్తుంది, వదిలిపెట్టను నిన్ను, నువ్వు కావాలంటే కావాలంటే నా మీదే పెట్టారు, పెట్టుకో, సేన మీద పెట్టుకో, మస్తాన్ బాబు మీద ఎవరు కావాలంటే పెట్టుకో, తప్పుడు కేసులు. నోరు జారినా చెయ్యి జారినా జాగ్రత్త, సపరేట్ చట్టాలు లేవు, ఆ పని మేము కూడా చేయొచ్చు, కంట్రోల్లో పెట్టుకో, జాగ్రత్త అని చెప్పి చెప్పా. ఏమనుకుంటున్నాడు రాంబాబు? ఏమనుకుంటున్నాడు? కాకాని గోవర్ధన్ రెడ్డి కూలీ తీసుకుంటావా నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంట్లో కూలోడివా? ఆయన ఏం చెప్తే చేసేదానికి కంట్రోల్లో ఉండమని చెప్పి నేను చెప్తా ఉండా, మీడియా ద్వారా చెప్తుండా, రాంబాబుకి జాగ్రత్త అని చెప్పి చెప్తుండా. మా వాళ్ళ జోలికి వస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మంది ఎస్ఐలకి చెప్తుండా, సిఐలకి చెప్తుండా, కంట్రోల్లో ఉండమని చెప్పి చెప్తుండా. అందుకని ఇంత ఘోరమైన పరిస్థితి మనం ఎప్పుడు చూడలే. ఇక మీ అందరూ ఈ రాక్షస సంహారం, రాక్షస సంహారం అవసరం. ఇప్పుడు మనం సర్వేపల్లి కాపాడుకోవాలి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించి రేపు ఎన్నికల్లో మంచి మెజారిటీతో గెలిపించి రాష్ట్రానికి ఒక సందేశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లే మీకు ఆ ఫస్ట్ బాక్స్లో ఎంపీ ఓటు వస్తుంది, అక్కడ కమలం గుర్తుంటుంది, కమలం గుర్తు. సెకండ్ బాక్స్లో ముందు ఆయన ఫేస్ కనపడుద్ది, తర్వాత నా ఫేస్ కనపడుద్ది, ఆ ఎదురుగా సైకిల్ గుర్తుంటుంది. ఆ బక్క గుండ్రంగా బొద్దుగా ఉండే ఫేస్ ఎవరిదో మీకు తెలుసు, ఆ బక్క ఫేస్ ఎవరిదో తెలుసు. కాబట్టి ఆ బక్కోడు ఫేస్ చూసి ఎదురుగా సైకిల్ గుర్తుంటుంది. ఓటు వేసి నన్ను మంచి మెజారిటీతో గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటా. చిన్న టైం వస్తలే, పోయి కొట్టు.